మనం ఆరాధించే దేవుడు ఎవరో తెలుసా? మనము ప్రార్థన చెయ్యక ముందే, మన మాట నోటు నుండి రాకమునుపే ఆయనే అడగాలని ఆశించిన దేవుడు. మనం ఏదన్నా అడిగితే అప్పుడు ఆయన ఇస్తే అది ఆయనకి సంతోషం కాదంట. మనము మనవి చెయ్యటానికి ముందే నీకేం కావాలో చెప్పు. నాన్న దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు, నాన్న దగ్గరికి వెళ్ళి నాన్న నిన్ను అడుగుదాం, నాన్న నిన్ను అడుగుదాం అని నాన్న దగ్గరికి వెళ్ళి నాన్న ఇది అనేలోపే ఏం కావాలరా, నా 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 అనేలోపే ఏం కావాలరా అన్నాడు అనుకో, అది కావాలి నాన్న, నాన్న నాకు అది కావాలి అని అనకముందే నా అని నా అని రాగానే ఏం కావాలి నాన్న? మనం ఆరాధించే తండ్రి ఎలాంటి తండ్రి అండి? మనం ఆరాధించే యేసయ్య ఎలాంటి యేసయ్య? మనవి చేయపోగా దానికి ముందే ఆయనే అడిగేస్తున్నాడు, నీకేం కావాలి? నీ మనవి కోసం ఆయన ఎదురు చూస్తున్నాడు. అయితే నిన్ను మనవి చేయనివ్వడు. నీ మనవి కోసం ఎదురు చూస్తున్నాడు, కానీ నిన్ను మనవి చేయనివ్వడు. ఆయనే అడుగుతాడు నీకేం కావాలి అని.